వరదవెల్లిలో స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి ఆలయంలో నలభై నాలుగవ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరానున్న నేపథ్యంలో నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. భక్తులు గుట్టపై వెలిసిన స్వామివారిని దర్శించుకునేందుకు మూడు బోట్లు అందుబాటులో ఉంచారు. మొదటి రోజు పలువురు ప్రముఖులు దత్తాత్రేయుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గుట్టపై స్వయంభూగా వెలిసిన దత్తాత్రేయుని నలభై నాలుగవ జయంతి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి మూడు రోజుల పాటు జరిగే వేడుకలకు నిర్వాహకులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. భక్తులు గుట్టపైకి వెళ్లేందుకు మూడు బోట్లను అందుబాటులో ఉంచారు. రెండు బోట్లు మంత్రి పొన్నం చొరవతో టూరిజం శాఖ నుండి ఏర్పాటు చేయగా, మరొక బోటు కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవతో ఏర్పాటు చేశారు. తొలి రోజు వేడుకల్లో పలువురు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మొదటి రోజు అఖండ దీపారాధన, కలశస్థాపన, ఏకాదశ రుద్రాభిషేకాలు, హారతి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రెండవ రోజున అభిషేకాలు, సామూహిక దత్త వ్రతాలు, గురుపూజ, హారతి, భజన కార్యక్రమాలు జరపనున్నారు. మూడవ రోజున అభిషేకాలు, సత్యదత్త వ్రతాలు, హారతి, భజన కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామంలో ఈ రోజు నుండి దత్త జయంతి కార్యక్రమంలో ప్రారంభమవుతున్నాయి. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భారతదేశంలోనే మరి దత్తాత్రేయుడు స్వయం దత్తాత్రేయ స్వామి, రావుకేతుపై శయనించిన దత్తాత్రేయ స్వామి మరి గత పది సంవత్సరంలో ఈ వరదవెల్లి గ్రామం మిడ్మానేరులో మునిగిపోయింది. ప్రతి గురువారం, ప్రతి పౌర్ణమికి మరి పెద్ద ఎత్తున భక్తులు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర తదితర స్టేట్లకి వెళ్ళి వస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు రెండు బోట్లు మంత్రి ప్రభాకర్ గారు, మరి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న చొరవతో టూరిజం శాఖ నుండి రెండు బోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బోట్లను సద్వినియోగం చేసుకొని స్వామివారి దర్శనానికి వేలాది మందిగా తరలి వస్తున్నారు. మరి దీనికి శాశ్వతంగా బ్రిడ్జి కూడా నిర్మాణానికి అనుమతులు అతి త్వరలో రాబోతున్నాయి.
గుట్టపై వెలిసినటువంటి రావుసేన దత్తాత్రేయ స్వామి వారి ఉత్సవాలు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయ స్వామి అనక బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపం కాబట్టి మూడు రోజులు ఇక్కడ స్వామివారి ఉత్సవాలు, జన్మదినోత్సవాలు, జయంతోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మొదటి రోజు ఇక్కడ మరి కలశ అఖండ దీపారాధన, కలశ స్థాపన, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, మంటప స్థాపన, మరి మంగళ హారతి, స్వామివారి యొక్క మధ్యాహ్న హారతి కార్యక్రమం, భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి అన్నదాన సౌకర్యాలు కూడా మరి ఇక్కడ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రా రేపు కూడా మరి ఇక్కడ అభిషేకాలు, స్వామివారు జన్మించిన రోజు రేపు దత్తాత్రేయ స్వామివారు కనుక రేపు విశేషమైనటువంటి అభిషేకాలు మూల విరాటకు స్వామివారికి నిర్వహిస్తారు. అదేవిధంగా సామూహిక సత్యదత్త వ్రతాలు, గురు పూజ.
కాగా మిడ్ మానేరు నీటిలో బోటు ప్రయాణం గొప్ప అనుభూతినిచ్చిందని భక్తులు తెలిపారు. జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. ఇందుకు సహకరించిన కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు స్థానిక ఎమ్మెల్యేకు వారు కృతజ్ఞతలను తెలియజేశారు.
ఇంతకుముందు ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
లింగమంగాన సంస్పృశ్య దేవతాత్మానం తత్ప్రత్యారాధయేదారాధితో మనైశ్రీ సంశుద్ధైర్దేవ సురాదభిः ఆరాధయా భక్త్యాత్వా మాం గృహాణ మహేశ్వరః ఆత్మావహం తరస్వైర్శ్రైర్శ్మయీ సాగేతమంత్రీ వాదాదిరైర్మరుబంధుర్మనోజవైరాజాహి శీఘ్రం మమ హవ్యాయ సర్వోం ఈశానమావాహయామిత్యావాహ్యా మండలాంతర్గతం హిరణ్మయం ధారమానోభం సుదేశ్వరం చండదేది మఖండ విగ్రహం చింతయే.
బోటింగ్ ఏర్పాటు చేశాక చాలా బాగుంది రావడానికి. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా బోటింగ్ ద్వారా ఈ గుడికి దర్శనానికి రావడానికి చాలా వీలుగా ఉంది. అండ్ ఇంతకుముందు కంటే ఇప్పుడు బెటర్గా ఉంది. చాలామంది భక్తులు ఇక్కడికి రావడానికి.
అందరికీ మేము గణేష్ నగర్ karimnagar నుండి వచ్చాము. దత్త జయంతిని పురస్కరించుకొని మూడు రోజులు బోటు సౌకర్యం కల్పించినందుకు వచ్చి దత్తాత్రేయుని దర్శించుకుందామని వచ్చినాం. చాలా హ్యాపీగా ఉంది. బండి సంజయ్ మనందరికీ ఈ చిరకాల వాంఛను తీర్చినందుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. బండి సంజయ్తో పాటు మన స్టేట్ గవర్నమెంట్ కూడా రెండు బోట్ రెండు బోట్లను ఇక్కడ స్పాన్సర్ చేసింది. యాత్రికులందరికీ మంచి సౌకర్యాన్ని ఇచ్చిండు దత్తాత్రేయుని.